అన్నగారు నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అమ్మ. వెంకటేశ్వరరావు అండి.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు సార్. ఎలా ఉంది సార్ chandrababu పరిపాలన?
బాగానే ఉందండి.
సార్ ఇప్పుడు చూసుకుంటే ఏదైతే chandrababu నాయుడు గారు హామీ ఇచ్చిన ప్రకారంగా స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు thalliki vandanam రిలీజ్ చేస్తానన్నారు. అన్న మాట ప్రకారంగా thalliki vandanam రిలీజ్ చేశారు. ఇప్పుడు ప్రతి తల్లుల ఖాతాలో డబ్బులు జమ అవుతా ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటే మేము ఆర్థికంగా ఉన్నామండి. మా అల్లుడుగా మా మనవాళ్ళు ఇద్దరు కూడా బాగా ఉండటం, వీక్గా ఉండటం వల్ల, ఆర్థికంగా ఉండటం వల్ల ఇప్పుడు ఈ thalliki vandanam వేయటం వల్ల ఈ ఫీజు కట్టుకుంటానికి బాగా సహకారంగా ఉందండి.
ఎంత పడినాయి సార్ మామూలుగా మీకు అకౌంట్లో ఎంత పడినాయి?
ఏమండి? 13 13 26,000 పడినాయండి.
26 పడినాయా? అంటే ఇప్పుడు 26,000 పడినాయి కదా, మరి 15,000 ఇస్తున్నారు, మరి 2,000 ఎందుకు కట్ చేశారు?
ఏం తెలియదండి కట్ చేసింది, ఎందుకు కట్ చేసారో తెలీదు. మా పడిన మట్టుకి 26,000 పడినాయి. ఫీజు కట్టేసుకోండి, ఆ స్కూల్ ఫీజు కట్టేయడం అండి, కట్టేసామండి.
ఇప్పుడు 2,000 ఎందుకు కట్ చేస్తున్నారంటే మన స్కూల్లో సంబంధించినటువంటి ఏదైతే మౌలిక వసతులు ఉంటాయి కదా, ఆ టాయిలెట్స్ అని, లేదంటే వాటర్ ఫెసిలిటీస్ అని, ఆ బల్లలు కానీ ఇట్లా అన్నింటిని ఏమైనా రిపేర్ చేసి పిల్లల కోసం వాళ్ళ భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా 2,000 కలెక్టర్ గారి ఆధీనంలో ఉంటాయి.
అవును.
అప్పుడు ఆ 2,000 ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆ 2,000 పెట్టి మన స్కూల్కి సంబంధించి బాగు చేయించడానికి అన్ని రిపేర్ చేయడానికి 2,000 రూపాయలు కట్ చేస్తూ ఉన్నారు.
అలాగే
అలాగే ఇప్పుడు చూసుకుంటే రేషన్ వ్యాన్లు కూడా ఒకటి ఆపేశారు, రేషన్ షాపులు పెట్టారు. ఎలా అనిపిస్తుంది పరిస్థితి?
పర్లేదు, సూపర్గా ఉందండి. దానివల్ల ఇబ్బంది ఏమీ లేదండి.
ఇబ్బంది ఏమైనా ఉందా?
లేదండి, బాగానే ఉందండి.
ఎలా ఉన్నాయి అన్నగారు ఇప్పుడు రోడ్ల పరిస్థితులు అన్నీ ఎలా ఉన్నాయి మీకు?
ఇప్పుడిప్పుడే రోడ్లు, అంతకుముందు రోడ్ల మీద యాక్సిడెంట్లు అయ్యాయి గతంలో. ఇప్పుడు ప్రస్తుతం పర్వాలేదు, బాగానే ఉందండి. రోడ్లు పోతున్నారు, పోసుకుంటూ వస్తున్నారులేండి. అదే మామూలుగా ఆర్థిక పరిస్థితులు ఉంది కదా వ్యవహారం, బైబై మామూలుగా 70 అమౌంట్ టైప్లో చేసుకుంటూ వస్తున్నారు. రోడ్డు మట్టుకి బాగానే ఉందండి.
అన్నగారు ఈ సంవత్సరం పరిపాలన మీరు చూశారు chandrababu నాయుడు గారిది, బాగుందా బాగోలేదు అసలు?
బాగానే ఉంది పర్లేదు.
మరి కొంతమంది chandrababu గారి పరిపాలనలో వ్యతిరేకత వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు.
ఏమండి ఏం చెప్తామండి, అప్పుడు మా వాళ్ళు అలా చెప్తారు. మా ప్రస్తుతం మట్టుకు ఈయన పరిపాలన బాగానే ఉందండి,
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా మీకు?
ఏం లేవండి.
ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మీరు ఏమైనా గతంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చూశారు, ఇప్పుడు chandrababu నాయుడు గారిని చూసి ఈ సంవత్సరం పరిపాలనలో మీకు ఎలాంటి అభివృద్ధి కనపడింది?
ఉన్నంత వరకు బాగానే స్కూల్లో కానీ, స్కూల్ డెవలప్మెంట్ కానీ, రోడ్లు కానీ, వంతెనలు కానీ పోసుకుంటూ వస్తున్నారండి. ప్రస్తుతానికి ఇబ్బంది ఒక్కొక్కటి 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 ఇబ్బంది తొలుగుతున్నాయండి. ప్రస్తుతం డెవలప్ చేస్తారని నమ్మకాలు ఉన్నాయండి.
అనగారు ఇప్పుడు ఈ సంవత్సరం పరిపాలన చూసిన తర్వాత కూడా నిన్నగా మొన్న జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే ఈసారి ముఖ్యమంత్రి నేనే గెలుస్తా అని చెప్పి మాట్లాడుతుంది. గెలిచే అవకాశం ఉన్నాయంటారా?
ఉన్నామండి. మళ్ళీ వస్తే అవకాశం లేదండి, అవకాశం లేదండి.
ఈసారి కూడా కూటమి ప్రభుత్వం అంటారా?
అంతేనండి, అదే రన్నింగ్లో ఉంటుందండి.
ఓకేనండి, thank you sir.
నమస్తే.